రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ అన్నాడు ఒక సినీ కవి. కానీ వారి పుట్టుక సార్థకతని కొంతమంది పుట్టుకతోనే అలవర్చుకుంటారు. ఒక వంగర అనే చిన్న కుగ్రామంలో పుట్టిన ఒక బాలుడు భారతదేశానికి ప్రధాని అవుతాడని ఆ రోజు ఎంతమంది ఊహించారో మనకెవరికీ తెలియదు. కానీ రాజనీతిజ్ఞుడిగా, అపర చాణక్యుడిగా 14 భాషలతో పాటు మౌనమనే భాషను వారు ప్రధానంగా చేపట్టి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు భారతావనికి అందించిన పండితమూర్తి పాములపర్తి పివి నరసింహారావు గారు మనందరికీ ఆరాధ్యులు, పూజనీయులు, ప్రాతస్మరణీయులు. అలాగే లెక్కలంటేనే చుక్కావారన్నంత ప్రాధాన్యత సంతరించి భారతావని ప్రఖ్యాతిని దశ దిగంతాలు వ్యాపింపజేసిన మహనీయుణ్ణి ఈరోజు చూడడం ప్రత్యక్షంగా, వారిని ఎన్నో సభల్లో చూశాను, కానీ ఇంత సన్నిహితంగా, ఇంత దగ్గరగా ఈరోజు ప్రత్యక్షంగా వారిని చూడడం నిజంగానే నా జన్మజన్మల సౌభాగ్యంగా భావిస్తూ పివి వారి 104వ జయంతిని పురస్కరించుకొని వారి జీవన సాఫల్య పురస్కారాన్ని ఈ మహనీయుడికి అందించడం బ్రాహ్మణ పరివార్ తరపున నిజంగా నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వేడుకలో పాల్గొనడం నాకు మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడికి రప్పించిన పవన్కి నా చిన్నవాడైనా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరినీ కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది.